ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన, 5 ఏళ్లు పరిపాలన చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ పార్టీలో మంత్రులుగా ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు ఇప్పుడు అంటే ఓడిపోయిన తర్వాత అంటే ఏమైంది? ఒకటి ఎప్పటికీ అధికారంలోకి రాము అని క్లారిటీ అయినా వచ్చి ఉండాలా, లేదా ప్రజల మీద కోపాన్ని ప్రజల మీద చూపించలేక టీడీపీ నాయకుల మీదో మీ మీదో జనసేన మీదో నాయకులు అంటే ఏమొస్తుంది? అరెస్టులు చేస్తాను బెదిరిస్తే ఏమొస్తుంది?
అంటే నేను ఒకటి చెప్పదలుచుకున్నాను మీ ద్వారా ప్రజలకి, ఆ నేత ఆ పార్టీ యొక్క నైజాన్ని, ఆయన ముఖ్యమంత్రిగా అయినప్పుడు కూడా అనేకమైనటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ ని ఏ ముఖ్యమంత్రి దేశంలో ఏ ముఖ్యమంత్రి సపోర్ట్ చేయని విధంగా ఆయన సపోర్ట్ చేశారు. నువ్వు ఒక రాజ్యాంగం ప్రమాణం చేసిన వ్యక్తి అంటే తన పార్టీ నేతలు, ముఖ్య నేతలు వెళ్ళి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసి పగలగొట్టి బుర్రలు పగలగొట్టి ఎవరైనా దాన్ని వెనకేసుకొస్తారండి? ఎప్పుడైనా మీరు చూసారు మీ జీవితంలో, మీ జర్నలిస్ట్ జీవితంలో?
ఇంపాసిబుల్.
నేనైతే ఎప్పుడు చూడలేదు. ఇది ముఖస్థుతి కన్నా సరే ఇప్పుడు నా పేరు నాని గారి స్టైల్ చెప్పాలంటే రాత్రిపూట చేసేయండిరా పగలేని తెలియనట్టు ముందుకెళ్ళింది అలా ఉండాలి కానీ రప్ప రప్ప అంటారేట్రా అంటారు పేరు నాని.
అవును,
ఇప్పుడు ఆ పద్దాలో అన్నా సరే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అయ్యి తప్పు అలా చేయకూడదు, అలా ఎలా చేస్తారు అన్నా చెప్పలేదు. ముఖస్థుతి కన్నా అలా కూడా చెప్పలేదు, ఓపెన్ గా చెప్పాడు. వాళ్ళంతా నా ఫ్యాన్స్, బీటెక్ చేసే తప్పేంటి? జోగి రమేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద దాడి చేస్తే ఏ తప్పేంటి, నేను మంత్రి పదవి ఇచ్చాను తప్పేంటి? మనుషులే కాదు దేవుడు కూడా వదలలేదు, హనుమంతుడు ఆయన తీరిపోతాయండి బొమ్మ కొయ్యే కదా.
ఎందుకు అసెంబ్లీలో మీరు అన్నారు కదా మొన్న అసెంబ్లీలో అంత దారుణంగా వాళ్ళు మాట్లాడి తర్వాత మాజీ ముఖ్యమంత్రిగా అప్పటికి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కన్నీరు పెట్టుకుంటే మొన్న ఆయన ఏమంటాడు, ఎందులోనూ దూకి చావండి అని మాట్లాడుతూ అంతకుముందు అసలు అసెంబ్లీలో మా వాళ్ళు ఏమన్నారు అంటే అంత దారుణంగా మాట్లాడే స్థాయికి మరి నేను అనుకుంటున్నా ఇప్పుడు పడిపోయాడేమో ఆయనని, మీరైతే ముందు నుంచి అలాగే ఉన్నాడు అంటున్నారు.
అదే నేను అసలు సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్ చెప్తున్నాను. ఇప్పుడు ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు చూడండి, ఎన్డీఏ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కూడా ఏమన్నారు, ఎమ్మెల్యేలు తప్పులు పనులు చేయమంటే మీరు ఎవరు చేయటానికి వేలు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు ఎవరైనా తప్పు చేస్తే నేను ఊరుకోను అంటున్నారు.
కరెక్ట్,
ఎవరన్నా మాలాంటి తప్పు చేసినా సరే పవన్ కళ్యాణ్ గారి నుంచి, చంద్రబాబు నాయుడు గారి నుంచి, పివిఎన్ మాధవ్ గారి నుంచి ఉపేక్షించాం, మీరు ఒళ్ళు దగ్గర పెట్టి మమ్మల్ని ఏ రోజన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఆ నోటు నుంచి నా కార్యకర్తలు మీరు తప్పు చేస్తున్నారు, చేయొద్దు మీరు అలాగా, ఈ దేశం ప్రజాస్వామ్య దేశం, ఈ పార్టీ ప్రజాస్వామ్యం రన్ చేసే పార్టీ, మీరు చేయడానికి వీల్లేదని ఒక్క మాట ఎన్ని దశాబ్దాలుగా ఏ దశాబ్దంన్నరగా ఆయన రాజకీయాలు ఉన్నట్టున్నాడు, ఎప్పుడైనా సరే ఒక్క మాట సరే ఆయన నోటి నుంచి విన్నామండి?
వెంటనే వెంటనే అదే రోజు. ఎస్.
ఆయన ప్రజాస్వామ్యవాది కాదండి, అరాచకవాది. చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు మీద ఉరి తీయాలని చెప్పి అన్నారు ఆ రోజు. ఈ రోజు బావిలో సత్యపోలా అంటారు, 3 ఏళ్ళు ఎగిరిపోతానంటారు, ఇళ్ళ మీద మీ ఇళ్ళ మీద దాడి చేసి హత్య చేయమంటే మీరు ఏం చేస్తారంటారు? అధికారులేమో 10 సంవత్సరాలు దాటినా సరే చొక్కా పట్టి లాక్కొస్తారంటారు, గుడ్డలు నుంచి నుంచో పెడతారంటారు. ఏ ప్రజాస్వామ్యవాది నాకు అర్థం కాదు, అరాచకవాది మొదటి నుంచి ఈ రోజు వరకు అదే అరాచకవాది. అందుకని అన్నారు ప్రజాస్వామ్య సిస్టంలో is not a.